హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా టమాటా మొక్కలు అయితే ఇలా ఎండిపోయి ఉన్నాయండి. ఎండిపోయిన మొక్కలను తీసేసాను. నాకు ఈ మొక్కలు తీసేసేటప్పుడు ఏమనిపించిందంటే, ఇవి మామూలుగా ఉన్నప్పుడు, చిన్నప్పుడు మొక్క గ్రో అవుతున్నప్పుడు నాకు ఒక ఆలోచన ఉండేది. ఈ మొక్క ఎలా పెరుగుతుందో, ఎన్ని కాయలు కాస్తుందో, ఎంత హైట్ వస్తుందో అని ఒక ఆలోచన ఉండేది. కానీ ఈ రోజున ఈ మొక్క వైపు చూసినప్పుడు ఆలోచనకి భిన్నంగా ఉన్నాయన్నమాట ఈరోజు పరిస్థితి. అంటే ఆ మొక్క వేసిన నేను తిరిగి మరలా ఈరోజు తీసేసి ఈ వేస్ట్లో పడేసేటప్పుడు నాకేమనిపించిందంటే, దీని నుంచి నాకు ఎలాంటి గ్రో రాలేదండి, ఎలాంటి కాయలు కూడా రాలేదు. నేనేమనుకున్నానంటే, సరే కనీసం ఆక్సిజన్ అన్న ఉంటుంది కదా, మొక్క వేసాం కదా, ఎందుకు తీసేయాలి, కాబట్టి కనీసం ఆక్సిజన్ ఇస్తుంది అని చెప్పిన ఉద్దేశంతో నేను ఆ మొక్కను అలా ఉంచేసాను. ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కాబట్టి ఆ ఎండలకి కొంచెం వడలిపోయిందండి, బాగా ఎండిపోవచ్చింది. ఇంకోటి వచ్చేసి దీనికి బాగా తెగులు అనేది వచ్చేసింది. అందువల్ల ఇది కాయలేం కాయలేదు. కానీ ఇదిగోండి చూపిస్తాను, ఇది ఒక కాయ కాసిందండి. ఇంకొక మొక్కకైతే ఒక రెండు, ఇందులో ఉన్న ఇంకొక మొక్కకైతే రెండు కాసింది కాయలు. అంటే మొత్తం మీద మహా 4 కాయలు 5 కాయలు కాసినాయి. అంతకంటే ఈ సైజే, మళ్ళీ పెద్ద సైజు కూడా కాదు, ఎంత చిన్న సైజు. అంటే ఈ మొక్క నేను తీసేసేటప్పుడు నాకు ఏమనిపించిందంటే, ఈ మొక్కకు నేను వేయవలసినంత అంటే ఏంటి, మంచి మట్టి వేసాను. అంటే నేను కాంపోస్ట్ ఎరువు వేసాను ఈ మొక్కకి, గ్రోత్ బాగా వచ్చింది, కానీ కాయలు రాలేదు. అలాగే దీనికి పడిపోకుండా బాగా హైట్ 5 అడుగులు వచ్చింది ఈ మొక్క. పడిపోకుండా నేను కొన్ని సపోర్ట్ కర్రలు పెట్టాను. దానికి ఇవ్వవలసినంత అన్నీ నేను ఇచ్చాను, కానీ నాకు అదైతే ఫలింపు అయితే రాలేదు. నాకు ఈ మొక్కను తీసేసేటప్పుడు అనిపించింది, ఒకవేళ నిజంగా దేవుడు సృజించిన మనల్ని మనం కూడా మన జీవితంలో మనం కూడా ఎలాంటి మంచి ఫలితాలు, అంటే మంచి ఆలోచనలు కానీ, ఇతరులకు సహాయం చేసే విషయంలో కానీ, ఇంకా మనం ఎందుకు పనికి రాలేదనుకోండి, రేపొద్దున మనం కూడా ఇలాగే అయిపోతాం కదా దేవుడి దృష్టిలో, అంటే ఫలింపు లేని వాటిగా అయిపోతాం కదా అనిపించింది అన్నమాట. నిజమేనండి, చాలా మంది జీవితాలలో ఇక్కడ చూడండి, ఈ మొక్కకి ఒక తెగులు అనేది వచ్చింది. అంటే సహజం, మొక్కలకి తెగుళ్ళు అనేది సహజం. అలాగే మనుషులకు కూడా చెడ్డ అలవాట్లు అనేది కూడా సహజం అని అన్నమాట. ఆ చెడ్డ అలవాట్లకు అలవాటు పడిపోయి మంచిగా ఫలించవలసిన జీవితాలు కూడా మరి ఇలా ఎందుకు పనికిరాని నిరుపయోగంగా పడిపోయే పరిస్థితుల్లో ఈ రోజుల్లో ఎక్కువగా ఉంది.
70% ఉందన్నమాట. సో కాబట్టి మనం ఎలా ఉన్నాం, మన జనరేషన్ ఎలా ఉంది, మన జనరేషన్కి మనం ఏం నేర్పించాము, ఒకసారి మనల్ని మనం చెక్ చేసుకోవాలి. నేను ఇంకా ఏమైనా సరి చేసుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయా, అంటే నేను ఇంకా మంచిగా ఏమన్నా మారవలసిన పరిస్థితి ఏమన్నా ఉందా, నాలో ఏమన్నా చెడ్డ అభిప్రాయాలు ఉన్నాయా అని ఎవరో వచ్చి నువ్వు ఇలా ఉన్నావు అలా ఉన్నావు అని చెప్తే ఎవరు ఊరుకోరండి. కానీ అదే మనకు మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఎవరు చెప్పకుండానే మనము ఒక మంచిగా మనము మారిపోతామన్నమాట. అంటే మురికి పట్టిన బట్టలకి ఏ విధంగా సబ్బు పెట్టి ఉతికితే అవి తిరిగి మరలా మురికి అంతా పోయి ఫ్రెష్గా ఉంటాయో మనం మళ్ళీ ధరించుకోవడానికి, ఆ విధంగా మన హృదయాల్లో కూడా ఉన్న చెడు కూడా అంతేనండి. అంటే ఇప్పుడు ఈ మొక్క ఏమన్నా వెళ్ళి తెగులు తెచ్చుకుందా అంటే కాదు, అది సహజం వస్తుంది. కానీ ఆ తెగులుకి అది బలైపోయింది మొక్క అనేది. అలాగనే మనుషుల్లో ఉన్న ఆ అలవాట్లు కూడా, అంటే ఏ అలవాటైనా కావచ్చు, టీవీ ఎక్కువ చూడటం కావచ్చు, సెల్ ఫోన్ ఎక్కువ చూడటం కావచ్చు, సిస్టమ్ ముందు ఎక్కువ గడపటం కావచ్చు, డ్రింక్ కావచ్చు, లేకపోతే మాదక ద్రవ్యాలు కావచ్చు. డ్రింక్ అంటే అతి ఫుడ్, అంటే ఎక్కువ తినేస్తారు, ఆకలి ఉన్న ఆకలి లేకపోతే తినేస్తూ ఉంటారు. ఏదైనా కూడా ప్రతిదీ వ్యసనమే. బెట్టింగ్లు పెట్టడం కావచ్చు, క్రికెట్లు ఎక్కువ చూడటం కావచ్చు, పని చేయకపోవటం కూడా ఒక వ్యసనమే, ఖాళీగా తిరగటం అనేది కూడా ఒక వ్యసనమే అన్నమాట. ఇవన్నీ మనిషికి పట్టిన ఈ మొక్కకు పట్టిన చీడ లాంటిదన్నమాట. మనుషులకు ఉండే అలవాట్లు కూడా ఈ మొక్కకు పట్టిన చీడ లాంటివి అన్నమాట. సో కాబట్టి ఈ మొక్కల కంటే అవి ఎక్కడికి వెళ్ళలేవు, వాటిని వాటిని సరిచేసుకోలేవు. కానీ మనుషులకి దేవుడు అవకాశం ఇచ్చాడు, మారే అవకాశం ఇచ్చాడు, పరిస్థితుల్ని చక్కదిద్దుకునే అవకాశం ఇచ్చాడు, ఆలోచన విఘ్నత ఇచ్చాడు. కాబట్టి మనం మన వెనక తరానికి ఏం అందిస్తున్నాము అనేది, అంటే మన ఇంటి వారికా, మన ఇంటి వారికే కాదు, బయట సమాజానికి. సమాజం అంటే ఎవరు? ఇప్పుడు బయట ఒక వ్యక్తి ఇంట్లో సిగరెట్ తాగితే ఇంట్లో పిల్లలు చూసి సిగరెట్లు తాగుతారు. అదే బయట.